హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది మహాలక్ష్మి పూజ నేను ఎలా చేసుకున్నానో నిన్న ఈరోజు మీ అందరికీ చూపించాలని చిన్న వీడియో మాత్రమే. అందరు నన్ను అడిగారు, నిన్న మాకు చేసుకోవడం కుదరలేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చా అని. తప్పకుండా చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ చేసుకోవాలని మనం అనుకోవడమే ఆలస్యం. అమ్మ మన చేత ఎప్పుడైనా చేయించుకుంటుంది. నిన్న కుదరకపోతే ఈసారి వచ్చే మంగళవారం పౌర్ణమి తిథి ఉంది కదా, తప్పకుండా మహాలక్ష్మి పూజ చేసుకోండి. అమ్మవారికి పౌర్ణమి తిథి అన్న అమావాస్య తిథి అన్న చాలా ఇష్టం. అందుకని తప్పకుండా మంగళవారం కానీ అమావాస్య తిథి రోజు కానీ తప్పకుండా పూజ చేసుకోండి. నేను ఎలా చేసుకున్నానంటే అమ్మవారికి పసుపు, కుంకుమ, రోజ్ వాటర్, గంధం, పాలు, మంచినీరు, ద్రాక్షపళ్ళ రసం, కొబ్బరి నీరు వీటన్నిటితో అమ్మవారికి మంచిగా అభిషేకం చేసుకొని తర్వాత ఇలా అమ్మవారిని ఒక స్థానంలో కూర్చోపెట్టి దాని కింద ఒక పెద్ద ప్లేట్ పెట్టుకొని అందులో మంచినీళ్ళు పోసి కొంచెం జవ్వాది పౌడర్, కొంచెం కుంకుమ, కొంచెం పసుపు, కొంచెం పన్నీరు అన్నీ దాంట్లో పోసాను. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రంలోంచి ఉద్భవించింది కదా, అందుకని కింద గంగా వాటర్ పెట్టి అమ్మవారిని పైన కూర్చోబెట్టాను. అమ్మకి ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా ఇష్టం కదా. అమ్మని ఎలా డెకరేషన్ చేసుకోవాలో అమ్మని నేను అడుగుతాను. అమ్మ ఎలా చెప్తే అలా నేను చేస్తూ ఉంటాను అంతే. అమ్మ దయ నా ప్రాప్తి. అందరూ అడుగుతారు మీరు చాలా బాగా ఫ్రూట్స్తో డెకరేషన్ చేస్తారు అని. అది అమ్మ నాతో చేయించుకుంటుంది అంతే. అలా అమ్మవారికి తెల్లటి పూలంటే చాలా ఇష్టం. తెల్లటి పూలు, గులాబీ పూలు వీటితో పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా దొరుకుతుంది. నేను ఇలా తెల్లటి పూలతో అమ్మవారిని డెకరేషన్ చేసుకొని అమ్మవారికి ఉదయాన్న 8 ఒత్తుల దీపం వెలిగించాను. ఎందుకంటే అష్టలక్ష్మి పూజ చేస్తున్నప్పుడు 8 దేవతలకి మనం 8 ఒత్తులు వేసి దీపం పెట్టుకోవాలి. నేను ఉదయాన్నే 8 ఒత్తులు వేసి అమ్మవారికి దీపం పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం, కనకధరా సూత్రం, లక్ష్మీ అష్టకం, శ్రీ సూక్తం అన్నీ చదువుకున్నాను. సాయంత్రం కూడా పూజ చేయాలి కనుక 8 దీపాలు విడివిడిగా పెట్టి అమ్మవారికి మళ్ళీ సాయంత్రం కూడా నేను అష్టోత్తరం, శ్రీ సూక్తం, మహాలక్ష్మాష్టకం 3 సార్లు చదివాను. అమ్మవారికి పరమాన్నం అంటే చాలా ఇష్టం. కాకపోతే ఈరోజు నిర్జల ఏకాదశి కనుక ఉపవాసం నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నాను. సాయంత్రం పలహారం తీసుకున్నాను, ఎందుకంటే నా వల్ల కాలేదు. అందుకని పూజ అయిపోయాక నేను పలహారం తీసేసుకున్నాను. అప్పుడు వాటర్ కూడా తాగేసాను. మీరు ఒకవేళ చేయాలి అనుకుంటే మీకు కుదిరితే తప్పకుండా నిర్జల ఏకాదశి ఇంకా అయిపోయింది కదా, పౌర్ణమి రోజు అమ్మవారికి మామూలుగా పూజ చేసుకొని ఉపవాసం కంట పొద్దున్న ఏదైనా తీసుకొని సాయంత్రం మళ్ళీ అమ్మవారికి పూజ చేసుకొని సాయంత్రం పూట భోంచేస్తే చాలా మంచిది. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ముఖ్యంగా అమ్మవారికి మహాలక్ష్మాష్టకం మీకు టైం ఉంటే 9 సార్లు చదివేలా చూసుకోండి, లేకపోయినా 3 సార్లు చదివినా చాలు. నేనైతే 3 సార్లే చదివాను. మీకు వీలుంటే చదువుకోండి. అలాగే శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మీదేవ్యే నమః ఈ మంత్రాన్ని కనీసం 5 మాలలైనా చదువుకోవడానికి ప్రయత్నించండి. నేను మాత్రం 5 మాలలు చేశాను. ఇంకా చాలా మంత్రాలు మహాలక్ష్మీదేవి ఉంటాయి, నేను కింద పెడతాను. మీకు ఏ మంత్రం చదువుకోవాలనుకుంటే ఆ మంత్రం తప్పకుండా చదువుకోండి. ఇలాగే మంగళవారం రోజు అమ్మవారికి మంచిగా పూజ చేసుకొని అమ్మ అనుగ్రహం మీరందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, అష్టలక్ష్ముల కటాక్షం సదా అందరి మీద ఉండేలా చూడమని మనస్ఫూర్తిగా అమ్మవారికి దీపం వెలిగించి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా నేను ప్రతిసారి అమ్మని కోరుకుంటాను. అమ్మని ఎప్పుడు మనం ఒకటే కోరుకోవాలి, అమ్మకి ఎంత బాగా సేవ చేసుకునే అదృష్టం మనకి దొరికితే అంతకంటే ఇంకొకటి ఉండనే ఉండదు నా దృష్టిలో. శ్రీమాత్రే నమః.